Welcome to S90 News. ప్రమాదకరంగా పగుళ్ళు ఏర్పడిన గుట్ట రాళ్ళను పరిశీలిస్తున్న MLA శ్రీగణేష్. మోండా డివిజన్ పరిధిలోని ఈస్ట్ మారేడుపల్లి వడ్డెర బస్తీ ప్రాంతంలో ఉన్న భారీ గుట్టరాళ్లు పగుళ్ళు ఏర్పడి ఏ క్షణమైనా పడిపోయేలా ఉండడంతో స్థానికులు భయాందోళనకు గురై కంటోన్మెంట్ MLA శ్రీగణేష్ కి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న ఎమ్మెల్యే స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రాంత వాసులతో కలిసి ఆ ప్రాంతాన్ని, గుట్టరాళ్లను పరిశీలించారు. అక్కడి నుండే జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన గుట్టరాళ్లను తొలగించి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడాలని చెప్పారు. స్థానిక ప్రజలకు కూడా ఎమ్మెల్యే ఎటువంటి ఇబ్బంది జరగకుండా తగిన చర్యలు తీసుకుంటానని, ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని చెప్పారు. ఎమ్మెల్యే వెంట ధనలక్ష్మి, వెంకటస్వామి, శంకర్, ముత్యాలు, రాములు తదితరులు ఉన్నారు. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి S90 news.
గుట్ట దగ్గరికి అదే మీరు కూడా నిన్న మాట్లాడితే వాళ్ళు పంపించారు. ఇప్పుడు what is the next? కొంచెం తొందరగా చేస్తారు చూడండి. దేవుని దయ వల్ల మీరు చేసేవారికి ఏం కాకుండా బాగుంటుంది. మన అయితే మాత్రం నాకు కూడా మీకు కూడా అంత. Thank you. అన్నా వెంకటస్వామి, ఇప్పుడు వాళ్ళు వచ్చి చూసిర్రు, ఏం కావాలో అన్ని ఎస్టిమేషన్లు అవన్నీ తీసుకోమన్నారు, శాంక్షన్ తీసుకొని పని స్టార్ట్ చేయమన్నారంట. ఈ పని స్టార్ట్ చేస్తే వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, వేరే వాళ్ళకి నష్టం జరగకుండా ఏ విధంగా చేస్తామనేది దా ప్లానింగ్ మీద ఆగిందంట. అది కూడా.